ఈరోజు యావత్ మాదిగ జాతి పండగ చేసుకునే సందర్భము ఈరోజు వచ్చింది ఎందుకంటే గత తొంభై నాలుగు నుంచి ఈ రోజు వరకు ఎన్నో ఎన్నో అనుభవించి ఎన్నో కష్టాలను అనుభవించి ఈరోజు అత్యున్నత స్థాయిలో నిలబెట్టిన గౌరవ శ్రీ మందాకృష్ణ మాధవి గారికి ఆలోచన ఎంఆర్పిఎస్ తరఫున కృతజ్ఞతలు తెలుపు చేసుకుంటున్నాం అందుకుగాను ఎంఆర్పిఎస్ ఈ వర్గీకరణ సాధించడంలో కీలక పాత్ర పోషించిన భారతీయ జనతా పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ గౌరవ శ్రీ నరేంద్ర మోడీ సార్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆదోని ఎంఆర్పీఎస్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో అనుభవ ఆటంకాలకు అనిచివేతలకు గురి అయిన ఈ మాది జాతిని ఈరోజు దేశ వ్యాప్తంగా తలెత్తుకునే విధంగా చేయడంలో కీలక పాత్ర పోయించిన మా ఆరాధ్యము గౌరవ శ్రీ మంద కృష్ణ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఎట్లు మాధవని ఎంఆర్పీఎస్ పట్టణ అధ్యక్షుడు నా పేరు కుమ్మల బాబు ఆ గారు ఈ రోజు ముప్పై సంవత్సరాలు అయిన సందర్భంగా మరి ఈ రోజు మరి సుప్రీంకోర్టులో ఏడుగురు చర్చలతో మరి ధర్మం తెలిసింది మరి ధర్మంగా ముప్పై సంవత్సరాలు ఈ ఇండియాలో ఎవరు ఏ సంఘం కూడా పోరాటం చేయలేని విధంగా మరి ఒక ఎంఆర్పీఎస్ మరి ఒక ప్రధానమంత్రిని కూడా మా సభకు తీసుకొచ్చి ఆ సభను విజయవంతం చేసి మరి ఈరోజు వర్గీకరణ మరి ముప్పై సంవత్సరాల్లో మరి వర్గీకరణ సాధించుకున్నామంటే మరి అది మాదిగల విజయం మరి మంద కృష్ణ గారి శ్రమ ప్రతి ఒక్క మాదిగా ఈ పోరాటంలో పాల్గొని మరి మా హక్కులు ఏదైతే ఉన్నావో ఈరోజు ఏబీసీడీ వర్గీకరణ సాధించుకొని మా పిల్లల భవిష్యత్తు కోసం మందేంట్ల భవిష్యత్తు మరి మంద కృష్ణ మాధికారులు సాధించి మన బిడ్డలకు ఇచ్చాడు కాబట్టి ఆయన మందకిష్టం మాధికారు అడుగుజాడల్లో నడిచి ఇంకా మాదిగ ప్రజలకు ఇంకా రిజర్వేషన్ కోసం మరి మా జనాభా ప్రకారం రిజర్వేషన్ కూడా మరి మంద కృష్ణ మాదిగారు ఆధ్వర్యంలో పోరాటాలు సాగించి మరి జాతికి మా వంతు మంద కృష్ణ మాదిగారు సామాజికంగా ప్రతి పేదవాళ్ళకి కోసం వికలాంగులకు అయితేనేమి ఆరోగ్యశ్రీ అయితేనేమి ఇవన్నీ కూడా మంద కృష్ణ గారు ఈ ముప్పై సంవత్సరాల్లో మరి ఏ లేని విధంగా పోరాటం చేసి ఇండియాలో ఎక్కడ లేని విధంగా ఈరోజు మరి మంద కృష్ణ గారు ఒక ఆంధ్రప్రదేశ్ సాధించి చెప్పడం మరి ఉంటూ మరి ఆయనకే తగ్గుతుంది మంద కృష్ణ గారికి ఈ రోజు మామిలకే ఈ పండగ దినం మరి ప్రతి ఒక్క మాదిగా మరి ఈరోజు పండుగ చేసుకోవాల్సిందిగా ఈ సమావేశంలో తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన నేను ఎంఆర్పి జిల్లా అధికార ప్రతినిధి నాగప్ప నా పేరు ఈరోజు భారతదేశంలో యావత్ షెడ్యూల్ కులాలకు భారత రాజ్యాంగంలో పదహైదు శాతం రిజర్వేషన్ చేయటం జరిగింది అయితే ఈ ప్రదేశాన్ని నిర్వహించు చెడ్డూల కులాలలో ఎన్సీలో జాబితా శుభ కులాలు ఉన్నాయి కానీ వాస్తవమే ఈ వాస్తవం ప్రకారము గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా అల్లుమి పోరాటం జరిగింది అయితే కృష్ణమాది అన్నగారు దృఢ సంకల్పంతో దృఢ నిశ్చయంతో ధర్మం ధర్మం గెలుస్తుంది ఇది అని చెప్పేసి పలు పోరాటాలు చేసి మా మాదే జాతికి తలెత్తు గురించి ఈ సమాజంలో నిలబెట్టింది మేము ఎవరన్నా ఉన్నారంటే ఒక గౌరవ శ్రీ మందాక సమాధిక గారికి దక్కుతుంది ఈ రోజు కూడా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జీలతో ధర్మాసనం తీర్పు వెలువరించడం జరిగింది అందుకు భాగం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ మరి తెలుగుదేశం పార్టీ అధినేతలైనటువంటి నారా చంద్రబాబు గారు మరి అదేవిధంగా గౌరవ శ్రీ ప్రధానమంత్రి మోడీ గారికి యావత్ మాదిక సమాజం తరఫున ఆదోని మాది సమాజం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ యొక్క ఫలితము మీ యొక్క శ్రమను మాదిక జాతి ఎప్పటికీ గుర్తు కడపలు మీరు డ్యూటీలు వెలిగించారు మా జాతి బిడ్డలకి మా వాటా హక్కులు ఇచ్చారు కాబట్టి ఆర్టికల్ సెవెంటీన్ సిక్స్టీన్ ప్రకారం సమానం పంపిణీ జరుగుతుంది కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క మాదిగా ధర్మ పోరాటానికి సహకరించినటువంటి తప్పన్న వర్గాల వారికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకు అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీ పెద్దలందరికీ సహకరించిన వారందరికీ గౌరవ శ్రీ మందాక సమాధి గారి తరఫున ఆలోచనలో సహకరించిన ప్రతి రాజకీయ నాయకులకు అందరికీ గౌరవ శ్రీ మందాక సమాధి గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విజయం సబ్బండ వర్గాల వారిది అట్ సేమ్ టైం మాదిగ జాతి కోసం ఆహర్పీల కృషి చేసి అమరులైన వారికి అంకితం అవుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా వాళ్ళ పెద్దలకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగా జై మాదిగా